క్రూర రాక్షసుడైనటువంటి మహిషాసురుణ్ణి వధించడానికి దేవాది దేవతల యొక్క అంశాలతో వారి వారి యొక్క తేజస్సుతో ఒక స్త్రీమూర్తిని ఆవిర్భవింపజేశారు. ఆ స్త్రీమూర్తి ఎంతో అందంగా ఉండటం వల్ల మహిషాసురుడు ఆమెను చూసి మోహించి వివాహం చేసుకోవాలని అనుకుంటాడు. అందుకు ఆమెను బంధించి తీసుకురమ్మని చాలా మంది రాక్షసులను పంపిస్తాడు. కానీ వారందరినీ దునుమాడుతుంది mahisasuramardhini. చివరికి కోపంతో మహిషాసురుడే యుద్ధంలోకి దిగుతాడు. మహిషాసురుడు ఎన్ని ఆయుధాలను ఉపయోగించినప్పటికీ అమ్మవారి పైన ప్రభావం చూపించవు. దీంతో అతనుకున్నటువంటి కామరూప విద్యతో ఒకసారి సింహ రూపంలో, మరొకసారి ఏనుగు రూపంలో, ఇంకొకసారి శరభ రూపంలో అమ్మవారి మీదకి యుద్ధానికి వస్తాడు. అమ్మవారు చంపే లోపలే పారిపోతూ ఉంటాడు. చివరిగా మహిష రూపంలో పోరాడుతూ ఉంటే అమ్మవారు త్రిశూలంతో పొడవగా పారిపోతూ ఉంటాడు. అమ్మవారి వాహనమైనటువంటి సింహం పైకి దూకి లాక్కొని వస్తుంది. అప్పుడు అమ్మవారు చక్రంతో మహిషాసురుణ్ణి సంహరిస్తుంది. ఈ అమ్మవారిని ఆరాధించడం వల్ల శత్రు వినాశనం, విజయం, ఆరోగ్యం, ఐశ్వర్యం సిద్ధిస్తుంది.